హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోను చివరి వరకు చూడండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు హామీ ఇచ్చిన మేరకు నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పింది కదా. ఇందుకు సంబంధించి కూడా త్వరలోనే డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతున్నట్లు మంత్రి ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. రూల్స్ కూడా వచ్చాయండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాలు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి ప్రారంభించిన విషయం తెలుసులే. అందరికీ ఒకటి కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ఆరు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ చేసింది కదా. రోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ రోజు మార్చి ఏడు తారీఖు అండి. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ కాబోతున్నాయి, కొత్త రూల్స్ ఏమొచ్చాయి, వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరి ఎండింగ్ లో ఇవ్వడంతో అది మార్చి నెలకైతే పొడిగించారు. ఇప్పటికే పది తారీఖు లోపు అందరూ కూడా పెన్షన్ తీసుకోవాలి. చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో దాదాపు ఎనభై శాతం మేర తీసుకున్నారట. ఒక ఇరవై శాతం మేర మిగిలారు. వారు కూడా అత్యంత తొందరలోనే తీసుకున్నట్లయితే పెన్షన్లు అనేది ఇక నిలుపుదల ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొత్త నెలకు సంబంధించి ఎదురు చూస్తున్నాం. అసలు ఈ నెలలైనా పెంచిన పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా? రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి కేబినెట్ భేటీలో చర్చించినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే మార్చి పదిహేను తారీఖు నుంచే అకౌంట్లో లక్ష రూపాయలు అందరి ఖాతాలో జమ అవుతాయని, అది కూడా డీబీటీ పద్ధతిలో మహిళా ఖాతా. నేను రివ్యూలో వచ్చేసి L one, L two, L three కేటగిరీలకు సంబంధించి మళ్ళీ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి రీవెరిఫికేషన్ కూడా ఇంటింటికి ఉండబోతున్నట్లు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఓకే, రైతు భరోసా సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి రేపు ప్రతిష్టాత్మక పండుగ దినం మహిళలకు సంబంధించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ కానుకగా కొన్ని కొత్త పథకాలు ప్రారంభించబోతున్నారట. అందులో మహిళలకు సంబంధించి రెండు చీరలతో పాటు రైతు భరోసా ఇప్పటికే కంప్లీట్ అయితే చేస్తూ ఉంది కొద్దిగా గొప్ప. అయితే ఆసరా పెన్షన్లు ఒకసారి కూడా పెంచలే, అసలు పాత పెన్షన్లు లేవు, కొత్త పెన్షన్లు పెంపు కూడా లేదు. దీంతో చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ తరుణంలోనే ఉన్నటువంటి పది లక్షల మంది ఏదైతే ఉన్నారో వారికి ఇవ్వడానికి ప్రభుత్వం కూడా ముందుకు వస్తున్నట్లు తెలుస్తుంది. నిన్న బడ్జెట్ ప్రతిపాదికన చూసుకున్నట్లయితే ఈ నెల పన్నెండు తారీఖున అందులో ఇదికే ఎంత అవుతుంది, ఇప్పటి వరకు పాత పెన్షన్లు ప్రతి నెల తీసుకుంటున్న వారి సంఖ్య ఎంత, కొత్త వారికి యాడ్ చేస్తే ప్రభుత్వం పైన బడ్జెట్ భారం ఎంత పడుతుందని చెప్పేసి ఆ నివేదిక రెడీ చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందట. కానీ చాలా మంది ఇందులో రేషన్ కార్డు లేకున్నా కూడా పెన్షన్ తీసుకుంటున్నారట. కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారు. అటువంటి వారి సంఖ్య కూడా ముందుగా తీసేస్తే బాగుంటుంది అధికారులు అయితే చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా సమాప్తం అవుతున్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయి. ముందుగా దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ఇచ్చిన తర్వాత మిగతా కేటగిరీ వారికి నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అది కూడా ఉగాది నుంచి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వ రాష్ట్ర ఆర్థిక ఖజానా బట్టి మనకి ఏప్రిల్ పొడిగించే అవకాశాలు కూడా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.